उस आदिवासी परिवार ने मुझे, मेरी बहन ने खुशी से खीरी भी खिलाई। जब मैं खीरी खा रहा था तो स्वाभाविक था कि मुझे मेरी मां की याद आना, क्योंकि जब मेरी मां जीवित थी तो मैं जन्मदिन पर हमेशा मां के आशीर्वाद लेने जाता था और मां मेरे मुंह में गुड़ खिलाती थी। लेकिन मां तो नहीं है, आज एक आदिवासी मां ने खीर खिलाकर मुझे जन्मदिन का आशीर्वाद दिया।
74వ పుట్టినరోజు సందర్భంగా తన తల్లిని గుర్తు చేసుకుంటూ ప్రధాని మోదీ భావోద్వేగానికి లోనయ్యారు. ఏటా పుట్టినరోజున తల్లి ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్లినప్పుడు ప్రేమతో బెల్లం తినిపించేదన్నారు. కానీ ఇప్పుడు తనకు తల్లి లేకపోయినా ఒడిశాలోని ఓ ఆదివాసీ ఇంటి గృహప్రవేశానికి వెళ్లగా ఆ ఇంటి తల్లి తనకు ఖీర్ తినిపించి ఆశీర్వదించిందంటూ తల్లిని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి గురయ్యారు.
मैं हमारे एक आदिवासी परिवार के गृह प्रवेश के कार्यक्रम में उनके घर भी गया था। उस परिवार को भी अपना नया पीएम आवास मिला है। उस परिवार की खुशी, उनके चेहरों का संतोष मैं कभी नहीं भूल सकता। इसकी फोटो लेनी है।
तुम्हारे साथ हमारी कांख में टांगनी।
अच्छा जी, जय जगन्नाथ।
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.